హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో 21వ తేదీ శుక్రవారం తిథి నాడు తులారాశి వారి జాతకులు ఈ రోజున మీకు రాబోయేటటువంటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, ఈ రోజున కలిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటో, అదే విధంగా ఈ విధంగా మీరు నష్టపోతున్నారని చెబుతున్నారు జ్యోతిష పండితులు. ఈ విధమైనటువంటి పరిస్థితుల నుండి తప్పించుకోవాలంటే ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఈ రోజున మనస్ఫూర్తిగా సంకల్పంతో ఈ దేవత ఆరాధన చేసి ఈ పరిహారాలు పాటిస్తే గనక అంతా శుభమే కలుగుతుంది. అయితే అసలు జూన్ మాసంలో 21వ తేదీ శుక్రవారం తిథి నాడు తులారాశి వారి జాతకులకు ఎటువంటి గోచార ఫలితాలు సంభవించిపోతున్నాయో, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. తులారాశి రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే తులారాశి వారి జాతకులకు జూన్ మాసంలో 21వ తేదీ శుక్రవారం తిథి నాడు కలిగే గోచార ఫలితాలు ఏమిటో ఒక్కొక్కటిగా సవివరంగా ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు ఈ రోజున కొన్ని రకాల ఆర్థిక కారణాలతో నిలిచిపోయినటువంటి ప్రాజెక్టులు ఈ రోజున ఖచ్చితంగా ప్రారంభం అవుతాయి. సోషల్ మీడియా ద్వారా కూడా ఈ రోజున మీకు పాపులారిటీ పెరగవచ్చును. మీరు ప్రజల మధ్య చర్చనీయాంశంగా మారతారు. మ్యూచువల్ ఫండ్స్ మొదలైన వాటిలో పెద్ద పెట్టుబడులు పెట్టే యోచన కూడా ఈ రోజున చేస్తారు. అంతేకాకుండా మీ యోచన కూడా లాభిస్తుంది. వ్యాపారంలో ఈ రోజున సత్వర నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు తులారాశి జాతకులు. మీరు పూర్తి అంకిత భావంతో ఈ రోజున పనిచేస్తారు. చాలా రోజుల తర్వాత పని సంతృప్తి కలుగుతుంది. మీరు ఖచ్చితంగా చాలా వరకు కూడా ఈ రోజున సానుకూల ఫలితాలే పొందుకోబోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి ఈ రోజున అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున మీకు మంచి సమయం ఉంటుంది. వ్యక్తిగతంగా మరియు కెరియర్ పరంగా ఈ రోజున కాస్త ఎదుగుదలను అయితే గమనిస్తారు. వివాదాల్లో చిక్కుకోవాల్సి రావచ్చు, కావున దూరంగా ఉండండి. పొరుగు వారు మీ యొక్క పురోగతిని చూసి అసూయ పడతారు. మీ మాటలు మరియు మీ యొక్క కోపాన్ని నియంత్రించుకోండి.
ఆవేశానికి పోవద్దు. రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని ఈ రోజున ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. అయితే సూర్యకాంతి మరియు వేడి కారణంగా మీరు కాస్త శక్తి లోపాన్ని అనుభవిస్తారు. పిల్లల ప్రవర్తనపై అయితే ఖచ్చితంగా నిఘా ఉంచండి. మీరు వారి యొక్క మొబైల్ మరియు ఇంటర్నెట్ వాడకం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రజలు మీ స్వభావంలో కాస్త ఈ రోజున అహంకారం మరియు చిరాకును కూడా అనుభవించవచ్చును. కావున మీ మాట విషయంలో జాగ్రత్త, చేతల విషయంలో జాగ్రత్త. అలాగే ఈ రోజున ఖర్చు అయితే అధికంగా ఉంటుంది Thularasi జాతకులకు. ముఖ్యంగా ఇల్లు లేదా వాహనాల కొనుగోలు లేదా మరమ్మతు కారణంగా ఖర్చు అధికంగా అవుతుంది. అలాగే మీకు ఆదాయం కూడా మంచిగా ఉంటుంది. అయితే ఖర్చుల వల్ల ఈ రోజున ఎక్కువగా డబ్బును ఆదా చేసుకోలేకపోతారు. కుటుంబ పరంగా అయితే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ సంతానానికి లేదా మీ తల్లి గారికి కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి. కావున అప్రమత్తం కలిగి ఉండాల్సి ఉంటుంది. సూర్యుని గోచారం అనుకూలంగా ఉండడం వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడ్డమే కాకుండా మీ మానసిక ఆందోళన కూడా తగ్గుతుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మీకు సామాన్యంగా ఉంటాయి. ముఖ్యంగా మీ మాట తీరు కారణంగా లేదా అపోహల కారణంగా కుటుంబంలో కొంత అసంతృప్తి ఏర్పడే అవకాశం లేకపోలేదు. కుటుంబంలోని మహిళా సభ్యులతో మీ సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. తోబుట్టువులు కావచ్చు, జీవిత భాగస్వామి తరపున చుట్టాలు కావచ్చు, ఎవరైనా కావచ్చును, వారితో జాగ్రత్త. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా మాట జారకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా ఈ రోజున కాస్త మానసిక ఆందోళన అయితే ఎక్కువ అవుతుంది. కొన్ని రకాలైనటువంటి సమస్యలు మిమ్మల్ని వేధించే అవకాశం ఉంది. ఏ సమస్య అయినా కూడా పరిష్కారం ఉంటుంది అనే విషయం తెలుసుకోండి. నరాలు మరియు తలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు వెంటాడే అవకాశం ఉంది. జాగ్రత్త. వ్యాపారంలో ఉన్న వారికి ఈ రోజున సామాన్యంగా ఉన్నప్పటికీ కూడాను మీకు చాలా వరకు ఆర్థిక ఎదుగుదల అయితే కనిపిస్తుంది. ఆదాయం పరంగా కాస్త తక్కువే అయినప్పటికీ కూడాను భవిష్యత్తులో వ్యాపార విస్తరణ దిశగా మీరు వేసేటటువంటి ప్రణాళికలు, వేసే అడుగులు ఈ రోజున ముందుకు సాగుతాయి. కానీ వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ఆలోచనలు ఎవ్వరికీ చెప్పొద్దు. పరిస్థితులు బాగోలేదు కావున ఏకు మేకై కూర్చుంటుంది. మీరు ఎవరు ఎందుకు పనికిరారు అనుకున్న వారికి చెప్పినా కూడాను వారు మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందుల పాలు చేసే అవకాశం ఉంది. మీ కిందటి ఉద్యోగులు కావచ్చు, లేకపోతే గనక మీరు నమ్మిన నమ్మకమైన బంటులు కూడా కావచ్చును, లేదా కుటుంబం బంధుమిత్రులు ఎవరైనా కావచ్చును. కానీ మీరు చేయవలసిందల్లా ఏ విధమైనటువంటి ఆలోచనను ఎవ్వరితో పంచుకోవద్దు. మీరు ఎవరితో అయినా పంచుకుని నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటే గనక కుటుంబ సభ్యులు, అందులోన జీవిత భాగస్వామితో మాట్లాడి చర్చించి నిర్ణయం తీసుకోవడం మీకు మేలు కలగజేస్తుంది. లేకపోతే చాలా వరకు కూడా నష్టపోతారు. అంటే సంఘంలో పేరు ప్రతిష్టలు కూడా దిగజారిపోవచ్చును. లేకపోతే వారి వలన మీకు ఫినాన్షియల్ గా కూడా స్ట్రగుల్స్ ఏర్పడవచ్చు. అప్పులు తీసుకునే స్థాయికి కూడా వెళ్లిపోతారు. అప్పులు తీర్చమని మీరు ఏదైతే తీర్చాలి అంటూ కష్టపడుతున్నారో అప్పులు తీర్చడం కాదండి, ఇంకాస్త అప్పుల ఊబిలోకి చిక్కుకుపోయే అవకాశం కూడా వీరి వల్ల వస్తుంది. కావున చాలా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. Thularasi వారి జాతకులు ఎవరిని నమ్మొద్దు. కావున Thularasi వారి జాతకులు ఎవరిని నమ్మొద్దు. మీ నీడను కూడా మీరు నమ్మకుండా ఉండడం మంచిది. ఎవరైనా ఒకరిని మాత్రమే నమ్మండి, వారి యొక్క సలహా మాత్రమే తీసుకోండి. అది కుటుంబ సభ్యులు అంటే అమ్మ నాన్న కావచ్చు, లేదా జీవిత భాగస్వామి కావచ్చు. వీరి మాటలు మాత్రమే పరిగణలోకి తీసుకోండి. కాదు అని సన్నిహితులు, స్నేహితులు చెప్పిన మాటలు పరిగణలోకి తీసుకుంటే నష్టపోతారు, జాగ్రత్త. అలాగే విద్యార్థుల పరంగా చూస్తే గనక మీరు పరీక్షలు రాసేటప్పుడు ఈ రోజున జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే బుధుడి సంచారం వల్ల మానసిక గందరగోళం ఉండడం మరియు ఏకాగ్రత లోపించడం జరుగుతుంది. ముఖ్యంగా పరీక్షలు రాసేటప్పుడు తొందరపడకుండా వచ్చిన ప్రశ్నలను ఒకటికి రెండు సార్లు చదివి అర్థం చేసుకుని సమాధానం రాయడం మంచిది. మీ తొందరపాటు కారణంగా వచ్చిన ప్రశ్నతో సంబంధం లేకుండా సమాధానం రాసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమస్యను అధిగమించడానికి ఈ రోజున ఏదైనా నవగ్రహ ఆలయానికి వెళ్ళండి. రాశి అధిపతి అయినటువంటి శుక్రుడిని పూజించండి. అప్పుడు సమస్యలు తొలగిపోతాయి. అలాగే శనిగ్రహం ముందు కూడాను ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. రెండు వత్తులను ఒక వత్తిగా గావించి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే గనక శనిగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీరు 11 సార్లు ఈ రోజున లేదా వీలైనన్ని సార్లు ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని లేదా శివ స్తోత్రాన్ని కానీ పఠించండి, మేలు కలుగుతుంది. అలాగే ఈ రోజున శనగపప్పుని దానంగా ఇవ్వండి, సకల శుభాలు కలుగుతాయి. అలాగే వికలాంగులకు కానీ లేకపోతే గనక సహాయార్థం వచ్చిన ఇంటికి వచ్చిన వారికి కావచ్చు, దేవాలయంలో కనిపించిన వారికి కావచ్చు, వారికి ఆహారం కానీ మీ స్తోమతకు తగ్గట్లుగా నిత్యావసరాలు కావచ్చు, వస్త్రదానం కావచ్చు, వస్తు దానం కావచ్చు చెయ్యండి. అలాగే శ్రీ గణపతి మరియు శ్రీ సూక్త పారాయణాన్ని చెయ్యండి, మేలు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా Thularasi వారి జాతకులకు జూన్ మాసంలో 21వ తేదీ శుక్రవారం తిథి నాడు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.